Hi, hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ పార్ట్ 288. మధు సాగర్తో, అన్నట్లు మరో విషయం సార్, స్టాఫ్ మెంబర్స్ అంతా ఇంటికి క్షేమంగా చేరడానికి కంపెనీ బస్సులను అరేంజ్ చేసిందట కదా. ఇప్పటికే టైం 10 దాటింది. మా ఇంట్లో వాళ్ళు మా కోసం ఎదురు చూస్తూ కంగారు పడుతుంటారు. కాబట్టి ఆ బస్సు ఎక్కి మేము కూడా ఇంటికి వెళ్తామండి అని అంటుంది మధు. సాగర్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఏం మాట్లాడరేంటి సార్ అని అడుగుతుంది మధు. ఇంకేం మాట్లాడతాడు, మీ సార్ నోటిని నేను కుట్టేశానుగా అని నవ్వుతూ అక్కడికి వస్తుంది భానుశ్రీ. తన వెనుకే రాజేష్ కూడా సాగర్ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రాజెక్ట్ని మాకంటే ముందే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారని, అందరి ముందర డెమో కూడా ఇచ్చేశామని, మీ ప్రజెంటేషన్ అందరికీ నచ్చింది అని మీరే ఈ ఛాలెంజ్లో గెలిచినట్లు ఊహాలోకంలో మేడలు కడుతున్నావా సాగర్? నీ గాలి మేడలను కిందికి కూల్చేయడానికి మేమున్నాము కదా సాగర్ అని నవ్వుతూ అంటాడు రాజేష్. మన ఛాలెంజ్లోని పాయింట్లని నువ్వు క్లియర్గా అర్థం చేసుకోలేదేమో సాగర్. ఎవరైతే ఈ ప్రాజెక్ట్ని క్లియర్గా నీట్గా ప్రజెంట్ చేస్తారో వాళ్లే ఈ ఛాలెంజ్ని గెలిచినట్లు. మీ ప్రాజెక్ట్లో చాలా ఇన్కంప్లీట్ ఉంది, అది ఎవరికీ తెలియకుండా బాగానే మేనేజ్ చేసింది మీ టీంలోని నెంబర్. మన ఎండి మీరు కవర్ చేసిన పాయింట్లను గమనించకుండానే ఉంటాడా చెప్పు? మా ప్రాజెక్ట్ క్లియర్గా నీట్గా ఒక్క ఎర్రర్ కూడా లేకుండా ఉంది. ఈ పాయింట్ మీదే నిన్ను నీ ప్రాజెక్ట్ని నా కాళ్ల కింద వేసి తొక్కేస్తాను. నీతో పాటు ఈ ముగ్గురిని నా కాళ్ళు పట్టుకునేలా చేస్తాను. నేను నీపై గెలుస్తాను. కాసేపట్లో ఇదే జరుగుతుంది. వెయిట్ అండ్ వాచ్ అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భాను. మధుకి సాగర్కి కూడా బాగా తెలుసు 3 అవర్స్లో మొత్తం ప్రాజెక్ట్ని కంప్లీట్గా నీట్గా ప్రజెంట్ చేయలేమని. సాగర్ మధు వైపు చూశాడు. మధు, వసుధ, మీనాక్షి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తమ రూంలోకి వెళ్ళి ఆ ప్రాజెక్ట్లో ఉన్న ఇన్కంప్లీట్నంతా కంప్లీట్ చేసే పనిలో పడ్డారు. అందరూ తమ డిన్నర్ని కంప్లీట్ చేసుకున్నారు. స్టాఫ్ మెంబర్స్ అంతా ఇంటికి వెళ్ళిపోయారు. సాగర్, మీ ముగ్గురు వర్క్ని కంప్లీట్ చేస్తూ ఇక్కడే ఉండండి అని చెప్పి సాగర్, నాని, వీరభద్ర ఈ ముగ్గురు భానుశ్రీ టీం వాళ్ళంతా ఆదిత్య క్యాబిన్లోకి వెళ్తారు.
ఇప్పటికే టైం 10:30 అయ్యింది. మధు, వసుధ, మీనాక్షి ఆఫీస్లో ఇదంతా జరుగుతోందని మనం ఇంట్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేము కదా. ఇప్పటికే బావ నా మీద చాలా కోపంగా ఉండి ఉంటాడు అని మధు కంగారు పడుతోంది. మధు, నువ్వు అనవసరంగా కంగారు పడకు. నేను అన్నయ్యకి, విజయ్ గారికి, విక్రమ్ గారికి ఇక్కడున్న సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అంతేకాదు, ఈరోజు మనకి ఆఫీస్లో వర్క్ ఉందని, ఇంటికి రావడం చాలా లేట్ అవుతుందని ఇంట్లో ఉన్న కృష్ణకి, భాస్కర్ అన్నయ్యకి కూడా నేను ఫోన్ చేసి చెప్పాను అని మీనాక్షి చెప్పడంతో కాస్త ఊపిరి పీల్చుకుంటారు మధు, వసుధ ఇద్దరు. ఇక్కడ ఆదిత్య క్యాబిన్లో భానుశ్రీ ఆదిత్య వైపు చూస్తూ, సార్, ఇందాక మధురిమ ఇచ్చిన ప్రజెంటేషన్లో చాలా ఇన్కంప్లీటే ఉంది సార్. యాక్చువల్గా మేము చేసుకున్న ఛాలెంజ్ ప్రకారం ప్రాజెక్ట్ నీట్గా ఎటువంటి ఇన్కంప్లీట్ లేకుండా ఉండాలి. మా ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అయింది. మా ప్రాజెక్ట్లో ఎటువంటి ఇన్కంప్లీట్స్ లేవు. మరో విషయం, మా ప్రాజెక్ట్ వీళ్ళకంటే ముందే కంప్లీట్ అయ్యింది అని చెప్తుంది భాను. విక్రమ్ భానుశ్రీ వైపు చూసి, మీ ప్రాజెక్ట్ ముందుగానే కంప్లీట్ అయితే మరి మీరే ముందుగా డెమో ఇచ్చి ఉండొచ్చు కదా, ఎందుకు లేట్ చేశారు అని అడుగుతాడు. భానుశ్రీ విక్రమ్ వైపు చూసి, మనము ఒక ప్రాజెక్ట్ని డెమో ఇస్తున్నామంటే దాంట్లో ఎటువంటి ఇన్కంప్లీట్స్ లేకుండా, ఎటువంటి ఎర్రర్స్ రాకుండా మనము ఆ ప్రాజెక్ట్ని ప్రజెంట్ చెయ్యాలి సార్. ఒకసారి నా ప్రాజెక్ట్ని చెక్ చేసుకోవడంలో నేను బిజీగా ఉండడం వల్ల కొద్దిగా లేట్ అయ్యింది అని చెప్తుంది. సాగర్ ఆదిత్య వైపు చూసి, సార్, మా ప్రాజెక్ట్ వర్క్ ఈ రోజు ఈవినింగ్ 5కే కంప్లీట్ అయ్యింది సార్. మేము కూడా ఆ ప్రాజెక్ట్ని నీట్గా, క్లీన్గా, ఎటువంటి ఎర్రర్స్ లేకుండా చేశాము. మేము ప్రాజెక్ట్ని ఒక్క ఎర్రర్ లేకుండా అందరికన్నా ముందే మేమే కంప్లీట్ చేశామని ఆనందంలో ఉండి మీ అందరి ముందర మా ప్రాజెక్ట్ని ప్రజెంట్ చేయాలనే తొందరలో మేము చేసిన ప్రాజెక్ట్ వర్క్కి బ్యాకప్ తీసుకోవడం మర్చిపోయాను. కానీ ఇందాక మీతో నేను చెప్పాను కదా, ఎవరో తెలియని వ్యక్తి మా ప్రాజెక్ట్ మొత్తాన్ని నాశనం చేశాడు. దానివల్ల మేము ఈ ప్రాజెక్ట్ని మళ్ళీ మొత్తం రీక్రియేట్ చేయవలసి వచ్చింది. దానివల్ల కొన్ని కొన్ని చోట్ల ఇన్కంప్లీట్ గానే అనిపించవచ్చు. కానీ అందరికన్నా ముందు మేమే ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశామండి. అది కూడా ఒకసారి కాదు, 2 సార్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి డెమో ఇవ్వగలిగాము. అదే ఈవినింగ్ మా ప్రాజెక్ట్ని నాశనం చేయకుండా ఉండి ఉంటే మా ప్రాజెక్ట్లో ఎటువంటి ఇన్కంప్లీట్ కాదు కదా, ఒక చిన్న ఎర్రర్ కూడా వేలెత్తి చూపించడానికి వీలు లేకుండా ఆ ప్రాజెక్ట్ని మేము డిజైన్ చేశాం సార్. మా కష్టాన్ని ఎవరో నాశనం చేసి వాడెవడో నాకు దొరకాలి అని కోపంగా తన చేతుల్లోని పట్టును బిగించాడు సాగర్.
విజయ్ పైకి లేచి, ఆ వ్యక్తి ఇక్కడే ఉన్నాడు సాగర్. సాగర్ విజయ్ వైపు చూసి, ఎవడు సార్ వాడు అని కోపంగా అడుగుతాడు. విజయ్ అందరి వైపు చూస్తూ, మీకే మీరు బయటికి వస్తారా, లేదంటే సాక్ష్యాలతో సహా మిమ్మల్ని బయటకు లాగి మిమ్మల్ని పోలీసులకు అప్పగించమంటారా? ఇది బెదిరింపు కాదు. ఇద్దరు కానిస్టేబుల్స్ ఆల్రెడీ మన ఆఫీస్కి వచ్చి ఉన్నారు అని అంటూ, మీకు 2 నిమిషాలు మాత్రమే టైం ఇస్తున్నాను, ఆలోచించుకోండి. ఎవరైతే ఈ పని చేశారో మీకు మీరుగా బయటికి రండి, అది మీకే మంచిది అని అంటాడు విజయ్. కానీ ఎవరూ ముందుకు రారు. ఒక్కొక్కరి వైపు చూస్తూ నాని కాలర్ని పట్టుకుని ముందుకు లాగి 2 పీకుతాడు విజయ్. సార్, నేనేమి చెయ్యలేదు, నన్ను వదిలేయండి అని చాలా భయంగా వణికిపోతూ చెప్పాడు నాని. నువ్వేమి చేయలేదా అని అంటూ సీసీటీవీ ఫుటేజ్ని అందరికీ చూపించాడు విజయ్. అందులో ఫేస్ని కవర్ చేసుకుంటూ బ్లాక్ కలర్ టీషర్ట్ వేసుకుని ఫేస్కి మాస్క్ పెట్టుకుని ఒక వ్యక్తి స్టెప్స్ మీద నుంచి కిందికి హడావుడిగా దిగుతున్నాడు. మీరు ఎవరో గాని చాలా బాగా ఆలోచించి ఈ ప్లాన్ వేశారురా అని విజయ్ నాని వైపు చూస్తూ అంటాడు. సాగర్ టీం మెంబర్స్ పనిచేస్తున్న రూమ్ యొక్క సీసీ కెమెరాలు, దాని చుట్టుపక్కల ఉన్న కెమెరాలు ఆ సమయంలో పనిచేయకుండా చేశారు. మీ ప్లాన్ అంతా బాగానే ఉంది, కానీ వచ్చిన దారే వెళ్లకుండా తమరు కంగారులో స్టెప్స్ మీద నుంచి కిందికి వెళ్ళావు. పాపం ఈ ప్లాన్ చేసిన వాళ్ళు స్టెప్స్ మీద ఉన్న కెమెరాలను ఆఫ్ చేయడం మర్చిపోయారు. పక్కనే ఉన్న విక్రమ్ విజయ్ వైపు చూసి, ఆ స్క్రీన్ పై నాని అని స్పష్టంగా కనిపించడం లేదు కదా విజయ్, మరి నానినే ఈ పని చేశాడని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు విజయ్ అని అడుగుతాడు. విక్రమ్ మాటలతో నానికి కొంచెం ధైర్యం వచ్చి, సార్ నేను ఆ పని చెయ్యలేదు, అయినా మా టీం వాళ్ళకి నేనే ఎందుకు ద్రోహం చేస్తాను సార్? ఆ స్క్రీన్ మీద వాడి ఫేస్ సరిగ్గా కనిపించడం లేదు సార్, వాడు వేసుకున్నది బ్లాక్, నేను వేసుకున్నది ఎల్లో, మీరు నన్ను పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు, నన్ను వదిలేయండి సార్ అని బ్రతిమిలాడతాడు నాని. ఓహో, వాడు వేసుకున్నది బ్లాక్, నువ్వు వేసుకున్నది ఎల్లో కదా, అయ్యో నేనే పొరపాటు పడ్డట్లు ఉన్నానే. సరే నువ్వు చెప్పినట్లే బ్లాక్ షర్ట్ వేసుకున్న వాళ్ళందర్నీ పక్కకు పిలుస్తాను. రాజేష్ కంగారు పడిపోతూ, వాడేదో చెప్పాడని వాడి మాటలు విని మా అందర్నీ పక్కకు ఎందుకు పిలుస్తున్నావు విజయ్? నిజంగానే ఈ పని వీడే చేసి ఉంటాడు. మమ్మల్ని ఫేస్ టు ఫేస్ ఎదుర్కోలేక సాగరే వీడి చేత ఈ పని చేయించి ఉంటాడు అని అంటాడు రాజేష్. నాని, సాగర్ ఇద్దరు ఆశ్చర్యంగా రాజేష్ వైపు చూశారు. విజయ్ రాజేష్ వైపు చూస్తూ, 5 నిమిషాలు ఓపిక పట్టు రాజేష్, ఎవరు ఈ పని చేశారు, ఎవరు చెప్తే ఈ పని చేశారో మీకే తెలుస్తుంది.
రాజేష్, నువ్వు బ్లాక్ షర్ట్ వేసుకున్నావు, నీ పక్కనే ఉన్న సందీప్ కూడా బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు కదా, ఇద్దరు పక్కకు రండి అని అంటాడు. విజయ్ అటెండర్ చేత ఒక వెడల్పాటి టబ్బులో నీళ్లను తెప్పించాడు. ఆ నీటిలో ముందుగా రాజేష్ కాళ్లను పెట్టమన్నాడు విజయ్. రాజేష్ విజయ్ వైపు చూస్తూ, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా విజయ్? నేను ఈ పని చెయ్యలేదు విజయ్ అని అంటాడు. రాజేష్, నువ్వు ఈ పని చెయ్యలేదు అన్నప్పుడు నీకెందుకు భయము? నీ కాళ్లను అందులో పెట్టు అని అంటాడు విజయ్. రాజేష్ తన షూని తీయబోతుంటే, పర్వాలేదు రాజేష్, షూతోనే పెట్టు అని చెప్పాడు విజయ్. రాజేష్ తన రెండు కాళ్లను ఆ టబ్బులో ఉంచాడు. వెంటనే పక్కనే ఉన్న సందీప్ని కూడా ఆ పనే చెయ్యమన్నాడు విజయ్. ఏ తప్పు చెయ్యని వాళ్ళం మాకెందుకు భయం అని అంటూ సందీప్ తన రెండు కాళ్లను ఆ టబ్బులో పెట్టాడు. సందీప్ షూ నుండి నీలిరంగు కలర్ బయటకు వచ్చింది. వెంటనే విజయ్ సందీప్ ని పక్కకు లాగి, ఏవి దొంగలు దొరికేశారు, వీళ్ళిద్దరే సాగర్ టీం వాళ్ళు చేసిన ప్రాజెక్ట్ ని మొత్తాన్ని నాశనం చేసింది అని నాని వైపు సందీప్ వైపు చూపించాడు విజయ్. అక్కడ ఉన్న వాళ్ళంతా సందీప్ వైపు నాని వైపు ఆశ్చర్యంగా చూశారు. వెంటనే విజయ్ నాని వేసుకున్న షర్టుని విప్పి లోపల ఉన్న కలర్ ని అందరికీ చూపించాడు. అది బ్లాక్ కలర్ షర్టు. సందీప్ రాజేష్ వైపు భానుశ్రీ వైపు చూస్తూ, అన్యాయంగా నన్ను ఇరికిస్తున్నారు, ప్లీజ్ నన్ను కాపాడండి అని అడుగుతాడు. విజయ్ సందీప్తో, నీకు మొదటి నుంచి సాగర్ అంటే పడదు, పర్సనల్ గా సాగర్ మీద చాలా పగనే పెంచుకున్నావు, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా సాగర్ ని అందరి ముందర ఒక దోషిలా నిలబెట్టాలని ఎదురు చూశావు. విక్రమ్ ఊర్లో లేనప్పుడు సాగరే ఆ అకౌంట్స్ డిపార్ట్మెంట్ ని హ్యాండిల్ చేసింది. సాగర్ ఆఫీస్ కి రాని రోజు ఆ అకౌంట్స్ ని రాజేష్ డీల్ చేశాడు. రాజేష్ వెనకే ఉంటూ రాజేష్ కి కూడా తెలియకుండా అంత పెద్ద అమౌంట్ ని నీ ఫ్రెండ్ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసి ఆ డీటెయిల్స్ మొత్తాన్ని డిలీట్ చేశావు. ఏమీ తెలియని అమాయకుడిలా రాజేష్ వెనకాల దాంకున్నాడు ఈ బ్లాక్ షీప్ నువ్వే సందీప్ అని అంటూ సందీప్ ని ముందుకు లాగుతాడు. వర్క్ విషయంలో రాజేష్ కి సాగర్ నచ్చలేదు. తనకన్నా వెనక చేరిన ఒక జూనియర్ ని వాళ్ళ టీం లీడర్ గా ఒప్పుకోలేకపోయారు భానుశ్రీ రాజేష్ ఇద్దరు. ఆ పాయింట్ ని అవకాశంగా తీసుకుని సాగర్ కి రాజేష్ కి మధ్య గొడవల్ని సృష్టించాడు ఈ సందీప్. ఆ రోజు విక్రమ్ సాగర్ తరఫున మాట్లాడడంతో రాజేష్ ని భానుశ్రీని ఇంకా రెచ్చగొట్టాడు ఈ సందీప్. ఆ కోపం వల్లనే ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకున్నారు.
సాగర్ ప్రాజెక్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందని నాని ద్వారా తెలుసుకున్నాడు సందీప్. ఒక ప్లాన్ వేశాడు. నానిని సాగర్ రూమ్ లో ఉన్న సీసీ కెమెరాలను, చుట్టూ ఉన్న సీసీ కెమెరాలను ఆఫ్ చేయమని చెప్పాడు. సందీప్ చెప్పినట్లే నాని చేశాడు. ఆ మాస్క్ వేసుకుని ఆ రూమ్ లోకి వెళ్ళి ఈ ల్యాప్టాప్లను పగలగొట్టి వాటిపైన ఇంకును వేసి కసితీరా వాటిని తొక్కింది ఈ సందీప్. విజయ్ సందీప్ వైపు చూసి స్టెప్స్ మీద కెమెరాస్ ఉన్నాయని ఊహించి నువ్వు కెమెరా లేని వైపుకు వెళ్ళి నానిని స్టెప్స్ వైపుకు వెళ్ళమని చెప్పావు. ఒకవేళ ఎంక్వైరీ చేసినా సీసీ కెమెరాలు ఆ టైంకి కిందికి వెళ్తున్న నానీనే చూపిస్తాయి కాబట్టి అందరూ నానీనే ఈ పని చేశాడు అనుకుంటారు. నువ్వు సురక్షితంగా ఉండవచ్చని భలే ప్లాన్ చేశావులే. కానీ ఏం చేస్తావు, నీ కోపమే నీకు శత్రువయింది. ల్యాప్టాప్ల మీద ఇంకు పోసి కసితీరా తొక్కావే, ఆ ఇంకే నీ కొంప ముంచింది, నిన్ను పట్టించింది అని అంటాడు విజయ్. ఆదిత్య చిన్నగా నవ్వుతూ భానుశ్రీ వైపు చూసి, ఇప్పుడేమంటావు భానుశ్రీ, మీ టీంలో ఉన్న వాళ్లే సాగర్ టీం వాళ్ళు కష్టపడి చేసిన ప్రాజెక్ట్ ని నాశనం చేశారు. నీకన్నా ముందే సాగర్ టీం వాళ్లే ఆ ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేశారు. కానీ ఏవి ఛాలెంజ్ అన్న తర్వాత డెమో ఇచ్చిన ప్రాజెక్ట్ ని పరిగణలోకి తీసుకోవాలి. వాళ్ళ ప్రాజెక్ట్ లో చాలా ఇన్కంప్లీట్ ఉంది, మా ప్రాజెక్ట్ లో ఒక్క ఎర్రర్ కూడా లేదు ఏవి అని అంటుంది భానుశ్రీ. ఆదిత్య సాగర్ వైపు చూసి, భానుశ్రీ చెప్పింది నిజమే సాగర్, ప్రాజెక్ట్ ని క్లియర్ గా కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఆ ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ ఇవ్వాలి. సరే, మీరిద్దరికీ మరో అవకాశం ఇస్తున్నాను. ఇప్పుడు టైం 11 అవుతోంది. ఈ నైట్ అంతా మీకు టైం ఉంది. రేపు ఎర్లీ మార్నింగ్ మీరిద్దరి ప్రాజెక్టుల ప్రెజెంటేషన్ నేను చూస్తాను. ప్రోగ్రాం మొత్తం కంప్లీట్ అయ్యి ఏ చిన్న ఎర్రర్ కూడా లేకుండా ఎవరి ప్రాజెక్ట్ అయితే ఉంటుందో వాళ్లే ఈ ఛాలెంజ్ లో గెలిచినట్లు. ఇక మీరు వెళ్ళొచ్చు అని అంటాడు. ఈ ఇద్దరిని ఏం చేస్తారు సార్ అని అడుగుతారు. సాగర్ టీం వాళ్ళకి వీళ్ళ వల్ల నష్టం జరిగింది కాబట్టి సాగర్ వాళ్ళ టీం మెంబర్స్ కలిసి ఈ ఇద్దరికి పనిష్మెంట్ ని నిర్ణయిస్తారు. నేనైతే సందీప్ ని ఇప్పటికిప్పుడు ఉద్యోగంలోంచి తీసేస్తున్నాను. సందీప్ కాజేసిన అమౌంట్ తో పాటు ఎక్స్ట్రా 10 lakhs కట్టి వెళ్ళాలి, లేదంటే సందీప్ మీద యాక్షన్ తీసుకోబడుతుంది. ఇకపోతే నాని, నీ ఇంటర్న్షిప్ ని కూడా నేను ఇక్కడితో రద్దు చేస్తున్నాను. నువ్వు కూడా ఈ కంపెనీకి 5 lakhs కడితేనే నువ్వు ఇక్కడి నుంచి రిలీజ్ అవుతావు, లేదంటే నీ మీద కూడా మేము యాక్షన్ తీసుకోబడుతుంది. ఇక మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అని అంటాడు ఆదిత్య. ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి సందీప్ ని నానిని పట్టుకుని బయటకు లాక్కొని వెళ్తారు. ఏవి సార్, ఈ ఇద్దరికి తగిన శిక్షే వేశారులే అని అనుకుంటారు అక్కడి వారంతా.
సాగర్, మధు, మీనాక్షి వసుధల దగ్గరికి సందీప్ని, నానిని తీసుకుని వచ్చి నిలబెడతారు. సాగర్ నాని చెంప పగలగొట్టి, నీ ఫ్యూచర్ని నువ్వే చేతులారా నాశనం చేసుకున్నావు కదరా అని అంటాడు. నాని భయపడుతూ, తెలియక వాళ్ళ మాటలు విన్నాను సార్, తప్పు చేశాను, ప్లీజ్ నన్ను కాపాడండి సార్ అని అడుగుతాడు. మధురిమ గారు, వసుధ గారు, మీనాక్షి గారు, మీరైనా సాగర్ సార్కి చెప్పండి అని ఆ ముగ్గురు వైపు జాలిగా చూస్తాడు నాని. మీనాక్షి నాని వైపు చూసి, నువ్వు చేసింది తెలియక చేసిన తప్పు కాదు, నీకు అన్నీ తెలిసే చేశావు, నీలాంటి నమ్మక ద్రోహికి క్షమాపణ ఉండదు అని అంటుంది. సాగర్ సందీప్ వైపు చూసి, నువ్వు ఈ జన్మకి మారవా, నీకు తగిన శిక్షనే పడిందిలే, త్వరగా ఈ ఇద్దరిని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళండి అని అంటాడు సాగర్. భానుశ్రీ టీం మెంబర్స్ కూడా మౌనంగా అక్కడి నుండి అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతారు. వర్క్ ఇంకా పెండింగ్ ఉండడంతో సాగర్, మధు, మీనాక్షి, వసుధ నలుగురు ఆఫీస్లోనే ఉండిపోతారు. మధు, వసుధ, మీనాక్షి, సాగర్ తమ ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్ వర్క్ని, అందులో ఉన్న ఎర్రర్స్ని మొత్తం సరిచేసి తమ ప్రాజెక్ట్ మొత్తం క్లీన్గా, నీట్గా, అందులో ఏ ఒక్క చిన్న ఎర్రర్ కూడా లేకుండా ఆ ప్రాజెక్ట్ని రెడీ చేస్తారు ఆ నలుగురు. పొద్దుటి నుంచి ఏమీ తినకపోవడం, రాత్రి డిన్నర్ చేయడం వల్ల, అలాగే రోజంతా పని చేయడం వల్ల వాళ్ళు పూర్తిగా అలసిపోతారు. బాగా పొద్దుపోవడంతో సాగర్, మధు, మీనాక్షి వసుధలతో, ఈ టైంలో మీరు అంత దూరం వెళ్ళడం ప్రమాదకరము, ఈ రోజు నైట్కి మీరు ఇక్కడే పడుకోండి, నేను మీకు తోడుగా ఇక్కడే పడుకుంటాను అని చెప్పాడు. ఆ ముగ్గురికి ఓపిక లేకపోయేసరికి అందుకు ఒప్పుకుంటారు. మధుకి, వసుధకి, మీనాక్షికి తలనొప్పి, బాడీ పెయిన్స్ ఉండడం వల్ల అవి తగ్గడానికి వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకుంటారు. ఆ ట్యాబ్లెట్ల మత్తు వల్ల మధు, వసుధ, మీనాక్షి వర్క్ చేస్తున్న చోటే కూర్చొని నిద్రపోతారు. సాగర్ వాళ్ళ ముగ్గురి వైపు చూసి, పొద్దుటి నుంచి ఎంతగా పనిచేశారో, బాగా అలసిపోయారు అని ఆ రూమ్ డోర్ని కాస్త ముందుకు వేసి తాను వాళ్లకు కాపలాగా ఆ రూమ్కి ఎదురుగా ఉన్న బెంచ్ మీద పడుకుంటాడు సాగర్.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. నా స్టోరీని ఆదరిస్తూ ఒక్క లైక్ చేసి పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా స్టోరీని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
అలానే నా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.